కార్తీక పురాణం అధ్యాయం పదకొండు. అజామిళుని పూర్వజన్మ చరిత్ర. జనక మహారాజు వశిష్ఠుని ఇట్లడిగాను: ఋషివర్య, ఈ అజామిళుడెవ్వడు? వాడు చేసిన పాపములేమి? దేవదూతల మాటలు విని యమదూతలు మారు మాట్లాడక వెళ్ళిపోవుటకు కారణమేమి? వారు యముని వద్దకు పోయి ఏమి చెప్పిరి? వశిష్ఠుడు జనకునికిట్లు బదులు పలికెను: రాజా, యమదూతలట్లు వెనుకకు పోయిన యమునితో, దేవా, పాపాత్ముడును దురాచారుడును అయిన అజామిళుని దేవదూతలు మా నుండి విడిపించుకుని పోయిరి. వారిని ఎదిరించుటకు మాకు శక్తి చాలలేదు అని చెప్పిరి. యముడు అది విని మొదట కోపించినను కోపించినను చివరికి దివ్య దృష్టితో చూసి, ఈ అజామిళుడు మహాపాపి అయినను మరణకాలమున హరినామస్మరణ చేయుట చేత సర్వపాప విముక్తుడయ్యను. అందుచేత విష్ణుదూతలు అతనిని వైకుంఠమునకు తీసుకుని పోయిరి. నిప్పును తెలియక ముట్టుకొన్నను ముట్టుకొన్నను కాలినట్లే మహిమ తెలియక హరినామస్మరణ చేసినను అది పాపములను దగ్ధము చేయును. మరి భక్తిభావంతో హరినామస్మరణను చేసినవాడు జీవన్ముక్తుడగుట జీవన్ముక్తుడగుటనలో ఆశ్చర్యమేమున్నది అని భావించి అక్కడితో ఊరుకొండెను. ఈ అజామిళుడు ఒక శివాయల శివాలయములో అర్చకునుడుగా ఉండేవాడు. మనసెక్కడికో మనసెక్కడో పెట్టుకుని శివపూజ చేసేవాడు. దుర్జనులైన స్నేహితులతో తిరుగుచు అందరిచో కలహించుచూ ఉండేవాడు. పడుచుదనపు గర్వముతో స్వేచ్ఛగా తిరుగుచుండెడివాడు. ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడుండెను. అతని భార్య యౌవనవతి, చాలా అందముగా ఉండేది. భర్తతో తరచూ కలహ కలహించుచుండెను. ఒకనాడు ఆమె భర్తకు ఎదురు తిరిగి పిడిగుద్దులతో సత్కరించెను. దానితో అతడు ఇల్లు వదిలి గ్రామాంతరమునకు వెళ్ళిపోయెను. అతని అతని భార్య చక్కగా అర్ధరాత్రి ఒక చాకలివాని ఇంటికి పోయినది. వాడు, నీవు బ్రాహ్మణ స్త్రీవి, నేను చాకలిని, నాతో సంబంధం అధర్మం, అపకీర్తి తెచ్చును, ఇటువంటి కోరిక కోరవచ్చునా అని మందలించెను. వాని మాట వాని మాటలు ఈమెకు కోపము తెప్పించగా మూలనున్న రోకలితో వానిని చావబాదెను. వాని ఇంటి నుండి బయలుదేరి దారిలో ఒక శివార్చకుడిని తన ఇంటికి లాక్కుని పోయి వానితో తెల్లవారు వరకు రతిక్రీడలతో మునిగిపోయెను. చివరకు పశ్చాత్తాపపడి గ్రామాంతరమందున్న భర్తను వెతికి తెచ్చుకుని వానితో సుఖముగా నుండెను. చివరికి సత్వనిష్ఠునికి కొడుకుగా అజామిలుడుగా జన్మించాడు. ఇతనికి కార్తీక పౌర్ణమి నాడు అసంకల్పితంగా శివదర్శనము లభించినది. అంతేకాలమున హరినామ స్మృతి కలిగినది. అందుచేత అతడు గడి గడిచిన ఏడు జన్మలలో చేసిన పాపములు నశించి విష్ణులోకమునకు పోయెను. ఆ బ్రాహ్మణ స్త్రీ కూడా మృతి నొంది తాను చేసిన వ్యభిచార దోషముచే చాలా కాలము నరకములు అనుభవించినది. భూమిపై చండాల స్త్రీగా కన్యాకుబ్జములో జన్మించెను. దాని తండ్రి ఇది పుట్టిన వేళ మంచిదౌనా కాదా అని జ్యోతిష్యులను అడిగాను. ఆయన ఇది తండ్రి గండాన పుట్టినదని చెప్పగానే విని వాడు ఆ పిల్లను దూరంగా పారవేశెను. ఏడ్చుచున్న ఆ పిల్లను చూచి జాలిపడి ఒక బ్రాహ్మణుడు తీసుకుని పోయి తన దాసీకిచ్చి పెంచుకొనమనెను. ఆ పిల్ల పెరిగి పెద్దదాయెను. దాని దానినే అజామిలుడు చేరదీసెను. తరువాత కథ నీకు చెప్పితిని కదా రాజా. ఇది అజామిలుని పూర్వజన్మ వృత్తాంతము. ప్రాయశ్చిత్తములు పశ్చాత్తాపములు నిత్యము హరినామస్మరణతో చేసినచో పాపములు నశించును. కార్తీక మాస వ్రతము చేసినవాడు పూర్వను పూర్వమునందును పూర్ పుణ్యమునందును, చేయని వాడు పాపపంకములో మునిగి నశించును. ఈ అజామిలుని కథ విన్నచో పాపములు నశించి శ్రీహరి సాయుధ్యమును పొందును. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాంద పురాణమందలి కార్తీక మహ కార్తీక మహత్య పారాయణము పదకొండవ అధ్యాయము సంపూర్ణం.